సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
తర్వాత వచ్చిన మంచి కమ్‌బ్యాక్ ఫిల్మ్ ఏంటని మీరు అనుకుంటున్నారు? మధ్యలో మీరు గ్యాప్ తీసుకోవడం అంటే ఇండస్ట్రీ మీకు
అంటే చిన్న చిన్న వేషాలు వేస్తూ ఉన్నాను, వేసాను, క్యారెక్టర్లు చేశాను, చేస్తూ ఉన్నాను.
హ్మ్.
జయము నిశ్చయమురా సినిమాలో
మంచి రోల్. చాలా గుర్తుండిపోయిందది.
ఆయన మన ఛత్రపతి డైరెక్టర్, ఆయన చాలా మంచి డైరెక్టర్ అండి.
అవును.
ఆయన బ్రెయిన్ చైల్డ్ అది. ఆ కథ ఎక్కడ తెలుగు కథ, ఏ కాపీలు ఏమి ఏ షార్ట్ కూడా ఫ్రెష్గా తీసాడు ఆయన.
హ్మ్.
అందరూ బాగా యాక్ట్ చేశారు.
హ్మ్.
క్యారెక్టర్ కూడా నాకు నచ్చింది. అన్ని క్యారెక్టర్లు.
అందులో చాలా విభిన్నమైన పాత్ర మీది ఆ సినిమాలో.
అవును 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 అవును
బాగా రికగ్నిషన్ వచ్చింది. మళ్ళీ ఒక్కసారికి చాలా కాలం మీరు నిద్రాణంలో ఉన్నట్టు ఉన్న మీరు సడెన్‌గా ఒక్కసారి అట్లా లేచారు ఆ సినిమాతో.
అవును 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 అదండి మంచి క్యారెక్టర్, కమ్బ్యాక్ క్యారెక్టర్ అంటే అది.
నిజమే. హ్మ్. హ్మ్. మధ్యలో మీరు హీరోగా చాలా పాత్రలు వేశారు. ఒక నాలుగైదు సినిమాలు అనుకుంటా. ఆహ్, హ్మ్.
హీరోగా జానపర ఫార్టీ ప్లస్ చేశానండి.
అదొకటి, 'మిస్టర్ గిరీశం', 'టాటా బిర్లా మధ్యలో లైలా', 'బొమ్మనా బ్రదర్స్' చిన్న ఓ నాలుగైదు వచ్చినట్టున్నాయి.
శ్రీనివాసరెడ్డి గారు ఓ సోలో హీరో కాదు, ఆ మెయిన్ హీరోలు ఉన్నారు, నేను కూడా ఈక్వల్ క్యారెక్టర్ వేసాను.
అదే. అదేలే వాటిలో వాళ్ళు ఒకళ్ళు మెయిన్ రోల్, మెయిన్ రోల్ అనే చెప్పొచ్చు కదా!
అదే అదే బొమ్మనా బ్రదర్స్ చందనా సిస్టర్స్.
హ్మ్. బట్ ఏవి ఆడలేదు సరిగ్గా. 'బొమ్మన బ్రదర్స్' కొంచెం.
టాటా బాగా ఆడిందండి. బొమ్మనా బ్రదర్స్ చందనా సిస్టర్స్ ఆడింది.
హ్మ్.
టాటా బిర్లా మధ్యలో లైలా ఆడింది. జాన్ అప్పారావు ఫార్టీ ప్లస్ ఆడలేదు.
ఆడలేదు. 'మిస్టర్ గిరీశం' కూడా ఆడలేదు.
మిస్టర్ గిరీష్ ఆడిదని అనేసుకున్నాను ముందే, అంతే.
హ్మ్.
రఘుబాబు నేను కలిపి పోటీ చేసాము, అది కూడా పెద్ద సబ్జెక్ట్ ఏమో బాగాలేదని తెలుసు, కొన్ని అలా జరిగిపోయినాయి.
మిమ్మల్ని హీరోగా పెట్టాలని డైరెక్టర్స్‌గా అనిపించినప్పుడు మీకేమనిపించేది? మీరు హీరో మెటీరియల్ అనుకున్నారా? లేకపోతే ఒకసారి ట్రై చేస్తే పోలే అనుకున్నారా?
ఏ నాకు ఆ హీరో అవ్వాలనేది ఏం లేదండి.
ఏమనుకున్నారు? ఆ!
మెయిన్ కమెడియన్ కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ అనేది నా కోరిక. హీరోకి చా చాలా రావాలి, డ్యాన్సులు, ఫైట్లు, పైగా సినిమా అంతా భారం మొయ్యాలి.
హ్మ్.
చాలా కా క్లిష్టమైన కష్టమైన పాత్ర హీరో.
మరి మిమ్మల్ని వాళ్ళు ఎంపిక చేసినప్పుడు మీ రియాక్షన్ ఏంటి ఇమ్మీడియేట్? మొదటి మొట్టమొదటి సినిమా సంగతి మాట్లాడుకుందాం. మిమ్మల్ని హీరోగా పెడదామని అనుకున్నప్పుడు మీ అప్పుడు ఇమ్మీడియేట్ రియాక్షన్ ఏంటి మీది?
మీకు చెప్పిందే చెప్పాను వాళ్ళకు కూడా, చాలా కష్టమైంది కదా ఎందుకు నాకు ఇస్తున్నారు, ఏం పర్లేదు మేము చూసుకుంటాం కదా అన్నారు.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళే చూసుకున్నారు లాస్ట్.
<laughs> ఆ! చెప్పినా వినలేదు చూసారా అన్నారా అప్పుడు మీరు? అయితే మీరు మిమిక్రీ చేయటం మానేసారా టోటల్‌గా?
అసలు ఇంకా చేయరు. కానీ మీరు కాంతారావు గారిని బాగా ఇమిటేట్ చేస్తారని నిజమేనా చెప్పండి?
ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు?
జనరల్గా అందరూ నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, చిరంజీవి గారు, శోభన్ బాబు, కృష్ణ ఇలాంటిగా ఇలా
ఏ ఒకప్పుడు ఎప్పుడో చేశానండి, ఇప్పుడు ఏమి ఆ గ్రిప్ లేదు.
అస్సలు
మా మానేమన్నారు మా అన్నయ్య,
ఎవరు మానేమన్నారు? మీ అన్నయ్య. ఓకే, అంటే అనుకరించడం నేర్చుకో.
ఎందుకు వాళ్ళు ఉన్నారు కదా నీకు నువ్వులా చెయ్యి అన్నాను. కమల్ హాసన్ అందరినీ ఇమిటేట్ చేసేవాడిని ఆయన్ని.
ఏదో ఒక్కటి కొంచెం మా కోసం.
రాదండి, ఇంక అస్సలు వదిలేసే అది.
అస్సలు మీకు అసలు ఏం గుర్తు కూడా లేదు.
ఆహా, నటనలో యాక్టింగ్లో కూడా రాదు. ఆయన కమల్ హాసన్ ఆయన సినిమాలు ఎక్కువ చూసేవాడిని, బాలచంద్ర గారి.
ఓకే.
ఆ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ అంటే మన లోపల కొంత ఉండాలి, అది అలాంటిది మనకి ఇష్టం రాని ఆ ఇష్టాన్ని లోపలికి ఆవహించేసి స్టేజ్ మీద అలా చేసేవాడిని. తర్వాత ఒకరోజు మా అన్నయ్య వద్దు వద్దు అచ్చి కమల్ హాసన్లా చేసేస్తున్నాడు మీ వాడు అంటున్నారు, వద్దు ఆయన ఉన్నాడు కదా నువ్వు ఎందుకు అన్నాడు.
ఓకే, వద్దన్నారు.
మానేసి
మీరు ఒక సినిమాకి వ్యాఖ్యాతగా కూడా చేశారటగా, నరేషన్ నరేట్ చేశారు ఒక కథను ఏదన్నా, వాయిస్ ఓవర్ లాంటిది ఇవ్వటం.
అలా ఎలా అని అనీష్ కృష్ణ గారి సినిమాకి వాయిస్ ఓవరు, అదే ఊహలు గుసగుసలాడే రెండు సినిమాలు చేశాను.
ఊహలు గుసగుసలాడే. అదే అదే.
అలా ఎలా ఊహలు గుసగుసలాడే తక్కువేమండి, అలా ఎలా అయితే ఫుల్ క్యారెక్టర్ కూడా చేశాను.
అంటే ఏంటంటే మీ వాయిస్ డిస్టింక్ట్గా ఉంటుందని అనుకున్నారా డైరెక్టర్లు?
అది మరి వాళ్ళకి తెలియలే
విభిన్నంగా ఉందనుకున్నారా ఏంటి? ఎందుకు మిమ్మల్ని వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వమన్నారు?
ఏమో, ఆయన మన అవసరాల
అదే బట్ రీజన్ చెప్పుంటారుగా మీకు.
అది పెక్యులర్గా ఉంటుందను, లేకపోతే ఏమన్నా ఆ స్లాంగ్ ఏమన్నా నవ్వు వస్తుందను ఆయన ఎందుకు చెప్పించినట్టున్నాడు. నేను అలా ఎలా సినిమా చేశాను, వాళ్ళు కూడా నా చేత చెప్పించారు. అవునండి, రెండు హిట్లే
అవును, అదే చెప్తున్నాను.
సరే డబ్బులు తీసుకొచ్చి చేశాను నేను.
మరి మీరు అసలు చాలా వాటికి డబ్బులు తీసుకుని, గుర్తు చేస్తున్నాను మీకు, రచనలు చేశారు, డైలాగులు రాశారు, స్క్రీన్ ప్లే చేశారు, కొన్ని కొన్నిటికి కథల మలుపులు తిప్పారు, ఇప్పుడు వ్యాఖ్యాతగా చేశారు, వాయిస్ ఓవర్లు ఇచ్చారు.
అవునా?
వేటికి డబ్బులు తీసుకోకుండా మీరు ఏంటంటే
మీ iDream మూలంగా నా డ్రీమ్ ఒకటి ఫుల్ఫిల్ అవుతుంది, వీటికి కూడా డబ్బులు తీసుకోవాలనే విధిని నాకు ఇచ్చారు. చాలా thanks అండి మీకు. అయితే అన్నీ అయిపోయాక చెప్పారు, నా దగ్గర సరుకు అయిపోయింది కదా.
మరి మీరు నేను మీరు పదేళ్ల క్రితం నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ అడిగినప్పుడు మీరు ఇవ్వలేదు, అప్పుడే చెప్పేదాన్ని.
ఏ అవునా, పదేళ్ల క్రితం
అవును, అప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ అడిగాను.
టీవీ నైన్లో ఉన్నారా, మీ పేరు బాగా వింటూ ఉంటాం. తర్వాత భానుప్రియ గారి ఇంటర్వ్యూ ఒకటి చూసాం, ఆయన మీకుని ఆయనకు కూడా చాలా మంచి పేరు, టీఎన్ఆర్ ఆయన ఆయనకి ఆయన్ని ఒక ఆవిడ ఫోన్ చేసి మీ ఫోన్ నెంబర్లు ఇమ్మని, నా దగ్గర లేవండి అని ఒక ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓకే.
మీ ఇంటర్వ్యూలు బాగుంటాయి స్మూత్గా సాఫ్ట్గా ఆవిడ చెప్పింది.
మరి మీరు మీరు పదేళ్ల క్రితమే ఇచ్చుంటే మీకు ఇవన్నీ చెప్పేదాన్ని. అప్పుడే మీరు సంపాదించడం మొదలుపెట్టేవారు. <laughs> సో పదేళ్ళు డిలే అవ్వడానికి కారణం మీరే.
అదే అదే అలాగే ఏం సంపాదించలేమనుకోండి, అంతటా చేస్తాం.
ఏదైనా ఏదైనా కృష్ణభగవాన్ గారు ఇప్పటికైనా ఫ్యూచర్లో మీకు అంటే మీరు ఇప్పటికైనా అనుకుంటున్నారా కనీసం నవ్వు మంచి రచన చేయాలి, ఒక కథ రాయాలి, ఇంకా సినిమా తీయాలి, డైరెక్ట్ చేయాలి, డైలాగులు రాయాలి, ఉందా?
ఉందండి, ఉంది ఉంది. మీరు చెప్పినవి అన్నీ ఉన్నాయి, జరుగుతాయో లేదో నాకు తెలియదు కానీ మీరు చెప్పేవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇది తప్పించి వేరే పని ఏమీ చేయలేనని తెలుసు నాకు.
ఓకే.
ఇదన్నా అద్భుతంగా చేయగలను కాదు, చేద్దాం మనం కష్టపడి చేస్తే ఇంతన్నా ఫలితం ఉంటుందనే ఉద్దేశంతో.
ఓకే.
ఇది ఒకటే. ఇప్పుడు వ్యవసాయం వెళ్ళి చేయలేను, కార్ డ్రైవర్కి వెళ్ళి చేయలేము,
మీకు వచ్చిన పని ఇది.
కాబట్టి ఇందులోనే వెతుకుడి దొరుకును.
ఒకప్పుడు నాస్తికులు, దేవుడు నమ్మేవారు కాదు, ఇప్పుడు విపరీతంగా నమ్ముతున్నారు. అంటే కంప్లీట్గా ఇట్లా ఫ్లిప్ ఫ్లాప్ అంటారు కదా, other side of the coin. ఎందుకలా ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది?
చిన్నప్పుడు భజన చేయటం, పూజ చేయటం చేసేవాడిని. మధ్యలో ఒక ఇంట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్కి లేడా దేవుడు అనిపించింది.
ఏం జరిగిందండి?
మక్క చనిపోయింది అని తర్వాత ఆలోచించటం, నాస్తికులతో కలిపి ఆలోచించడం అని. నాస్తికుడే ఎక్కువ ఆలోచిస్తుంటాడు దేవుడి గురించి తెలుసా?
అవును, కరెక్టే.
దాన్ని ఓ
దేవుడు లేడు లేడు లేడని లక్ష సార్లు ఆలోచిస్తాడు.
లక్ష సార్లు ఆలోచించాడు. అలా నాకు ఇది జరిగేది. చిన్న చిన్న వాదనలు కాలేజీలో. ఏంటి కొబ్బరికాయ కొడితే పుణ్యం ఎలా ఇస్తాడు, ఇప్పుడు లంచం ఇస్తే ఉద్యోగం ఇస్తున్నాడు, ఈయన అంతేనా, ఇలాంటివన్నీ వాదించేవాడిని దేవుడి గురించి. తర్వాత షిరిడి సాయిబాబా ఆ గురించి ఎవరో చెప్తే మామూలుగా వాదించవలసింది వాదించకుండా నేను సైలెంట్గా ఉండిపోయి ఈ ఇదేదంటారు ఉనకపడిచి జిల్లుమనిపించింది, ఎందుకో తెలియలే.
రోమాలు నిక్క పొడుచుకోవటం. అవునా?
తర్వాత ఇంకొక ఆయన నాకు తెలిసిన ఆయన, అంటే మా అన్నయ్య, ఇలా ఉంటారంట. అవునరా పిలిస్తే శివుడు అంటారు ఆయన, పిలిస్తే పలుకుతాడు. అక్కడి నుంచి మొదలైంది. అక్కడి నుంచి ఇంకా ఇవి డిస్కస్ చేయడానికి వీలు లేనివి, ఎందుకంటే నేను అవును అంటాను, మీరు కాదంటారు. కాబట్టి అక్కడి నుంచి నేను అలా ప్రయాణం జరుగుతూ ఉంది. ఈ అవధూతలు, ఈ పుస్తకాలు ఇవన్నీ చదువుతూ మొదలెట్టాను.
అవధూతలు కూడా. ఓకే.